మునగాకు పొడి తినండి, డైడా డయాబెటిక్ ఎందుకు వస్తుంది?
మీ- మునగాకు పొడ.
పొడి. మునగాకుల్ని, మునగాకు దోరగా వేయించుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకుని.
ఏవైనా ముదురుగా మళ్ళీ ఆ డౌట్స్ వస్తుంటాయి కదా మన వాళ్ళకి.
ఆ, ఆ, పర్వాలేదు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుని తీసుకొని ముదురాకైనా పర్వాలేదు, కారపొడిలాగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం జీలకర్ర, ధనియాలు, ఆ, కొంచెం ఇంతే ఇంత మెంతులు, అవిసె గింజలు, మె ఆ, మినప్పప్పు, ఆ, ఆ, ఇవన్నీ వేయించి దోరగా వేయించుకొని కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకొని ఎండుమిరపకాయలు వేసుకొని ఈ మునగాకును కూడా వేయించి ఆ, మిక్సీ కొట్టి పెట్టుకోండి.
హ్మ్. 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 హ్మ్.
మునగాకు పొడి రోజు రెండు ముద్దలు ముందు మునగాకు పొడితో అన్నం తినండి, డయాబెటిక్ ఎందుకు వస్తుంది?
హ్మ్.
అసలు ఎంత బాగా డైజెషన్ జరుగుతుంది తెలుసా?
హ్మ్.
లివర్ ఫంక్షనింగ్, లివర్ క్లీనింగ్ ఎంత బాగా అవుతుంది తెలుసా?
ఓహో!
చక్కగా జరుగుతుంది.
హ్మ్.
జుట్టు బాగా రాలిపోతుంది అనుకోమా, కరివేపాకు పొడి చేసుకో ఇదే ప్లేస్లో.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ కావాలంటే మార్చుకో, కొన్ని నాలుగు బాదం వేసుకో, ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
డ్రై రోస్ట్ చేసేసుకొని పల్లీలు, పుట్నాలు ఇవన్నీ వేయించుకొని వేసుకో.
హ్మ్. హ్మ్.
ఆ, జీలకర్రతోటి డైజెషన్ పెరుగుతుంది, మెంతులతోటి మనకి షుగర్ కంట్రోల్స్లో ఉంటాయి, ఫైబర్ బాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
రొ- కొంచెం నెయ్యి వేసుకొని రెండు మూడు ముద్దలు ఫస్ట్ దాంతో తిను, మంచిగా ఆకుకూరలు తిను, వెజిటబుల్స్ బాగా.
హ్మ్.